మన పెళ్ళైన కొత్తలో చేసావుగా వంట. అప్పుడు నువ్వు వండిన బంగాళదుంపలు ఇప్పటిదాకా గోడకి మేకులు కొట్టుకోవటానికి, ఇంట్లో కుంకుడుకాయలు కొట్టుకోవటానికి గుండ్రాళ్ళలాగా ఉపయోగిస్తున్నాగా. వంట చేస్తుందిట వంట. ఇటువంటి పెళ్ళం నాకు దొరికినందుకు చెప్పుకోవాలి. ఏమిటి మన పిల్ల రాక్షసుడు బిస్కెట్లు భోంచేస్తున్నాడు? ఇందాకే కదే 20 ఇడ్డెళ్ళు మింగాడు.
ఆకలేస్తుందంటే నేనే ఇచ్చాను. అయినా ఇవి కొన్నావా పెట్టావా? మీరు షాప్ నుంచి ఎత్తుకొచ్చినవి కదండి.
ఇషో, ఇషో, హూష్, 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 హూష్. ఏ విషయానికి ఏ శృతి వాడాలో, ఏది అరిచి చెప్పాలో, ఏది రహస్యంగా మాట్లాడాలో ఆ మాత్రం అర్థం అవుదేమే నీకు? హైదరాబాద్ మహానగరానికి వచ్చిన ఏళ్ళు వచ్చినాయి నీకు, ఏం లాభం? నా తలకాయే, నా తలకాయ్.
మాడు వాసన వస్తుందండి.
ఏమండి నా తలకాయ?
కాదు, లోపల.
పప్పు మాడి.
ఇట్టాంటి తినిపించే ఇద్దరు అమ్మగారుల్ని పైలోకానికి పంపించారు.
ఏమండి, మందు నూరటం అయ్యిందా?
అవుతోంది.
నేను ఇంకా పరగడుపుతోనే ఉన్నానండి. ఇప్పుడు వేసుకుంటే తప్పకుండా కడుపోతుందన్నారుగా.
అన్నానే అన్నాను. ఇంకాసేపు ఆ పరగడుపు అలాగే ఉంచు, అయిపోతుంది.
గురుగారు, పిల్లలు పుట్టడానికి వేరే పద్ధతి ఏదో ఉందనుకుంటానండి.
నోర్మోయ్, ఈ ఊరికే కాకుండా ఈ చుట్టుపక్కల 10 గ్రామాలకి ఏకైక వైద్యుడు తెలుసా?
ఆ సంగతి తెలిసే మా ఊరు నుంచి వచ్చి వైకుంఠం గారు తల్లో పేరు చంపేస్తున్నాయండి అన్నాను.
పిచ్చివాడ, పేల బాధ పెళ్ళం బాధ కంటే ఎక్కువ. ఇక నీకు జన్మలో ఆ బాధ ఉండదు. ఇదే పేలహాంతక తైలం ఇప్పుడే తయారు చేశాను, పట్టు.
అంటే అందమైన జుట్టు పోయి ఈ ఊడలు మిగిలినాయి.
పిచ్చివాడ, జుట్టు పోతే ఎలా? పేల బాధ వదిలింది కదా.
ఈ మాత్రం వైద్యానికి మీ దగ్గరికే రానక్కర్లేదు. మా ఊళ్ళో మంగలి మరిడయ్య ఇంతకంటే బాగా చేస్తాడు.
ఏమండి, పోనీ ఆ మరిడీని పిలిపించకూడదు?
దేనికి?
బాగా చేస్తాడటగా వైద్యం, అప్పుడైనా పిల్లలు పుడతారేమోనని.
వాడు చేసేది వైద్యం కాదు, క్షవర కళ్యాణం. నేను చచ్చిన తర్వాత వస్తాడు, అప్పుడు చేయించుకో.